హాయ్ హలో అండి, welcome back to my channel. నా పేరు లక్ష్మీ ప్రసన్న, నేను మీ తెలుగు నర్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం వీడియోలో suger ఉన్నవాళ్ళు ఏ విధంగా డైట్ మెయింటైన్ చేసుకోవాలి అండ్ ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అసలు suger ఏ విధంగా అటాక్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అండ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అసలు suger అనేది మన న్యూట్రిషనల్గా ఏ విధంగా తగ్గించుకోవాలంటే 300 అట్లా 200 అట్లా suger ఉన్నప్పుడు సో నేను ఒక ప్రోడక్ట్ అనేది సజెస్ట్ చేస్తానండి. అది యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే suger అనేది నార్మల్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఇది చాలా బాగా వర్క్ చేస్తుందండి. మీకు ఎవరికైనా కావాల్సితే కనుక ప్లీజ్ కాంటాక్ట్ అండ్ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. సో మెసేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దాని వివరాలు అనేది మీకు చెప్తాను. ఇది చక్కగా ఈజీగా మీకు యూజ్ అవుతుంది. ఇది మెడిసిన్ అయితే కాదండి, న్యూట్రిషనల్గా మీరు ఈ విధంగా తగ్గించుకోవచ్చు. జస్ట్ జ్యూస్ టైప్లో ఉంటుందన్నమాట. ఇది చాలా బాగా వర్క్ చేస్తుందండి. 300 ఉన్నా కానీ నార్మల్కి వస్తుందన్నమాట. సో దీని వర్కింగ్ అనేది ఆ విధంగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. యాక్చువల్లీ ఈ డయాబెటీస్ అనేది రెండు విధాలుగా ఉంటుందండి. డయాబెటీస్ మిల్లెటస్ అంటారు దీన్ని. సో ఇది టైప్ 1 అండ్ టైప్ 2. ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని కరెక్ట్గా ప్రొడక్షన్ అనేది చేయదన్నమాట. సో దానివల్ల టైప్ డయాబెటిక్ 1 అనేది అటాక్ అవుతుంది. అండ్ టైప్ 2 ఏంటంటే ఇది మ్యాక్సిమం 95 to 100% ఈ టైప్ 2నే ఉంటుందండి. సో ఇది బ్లడ్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇంకా టాబ్లెట్స్తో కూడా తగ్గదనమాట. ఇన్సులిన్ అట్లా తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇది ఈవెంట్స్ ఏ విధంగా ఉంటాయంటే సో ఎక్కువగా యూరినేషన్కి వెళ్ళడం అండ్ అట్లాగే స్కిన్ మొత్తం డ్రై అయిపోవడం, ఏదైనా దెబ్బ తగిలినా కానీ అది హీల్ అవ్వకుండా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏ విధంగా అంటే ఎక్కువగా కొంతమందికి ఆకలి కూడా వేస్తుంది. అట్లాగే వెయిట్ లాస్ కూడా అవుతూ ఉంటారు అనమాట. బరువు కూడా తగ్గిపోతూ ఉంటారు క్రమంగా. సో ఇట్లా చాలా సిమ్టమ్స్ అనేవి ఉంటాయండి. అండ్ వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే మ్యాక్సిమం వీళ్ళు అన్నీ తీసుకోవచ్చు, స్వీట్స్ అనేవి తక్కువగా తీసుకోవాలి. స్వీట్ కంటెంట్ ఫుడ్ అనేది తక్కువగా తీసుకోవాలి. వీళ్ళు ఏ విధంగా చాలా వరకు కొన్ని కొన్ని వీటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. సో ఏంటంటే ఎక్కువ ఫ్రై చికెన్స్ అని ఇట్లాగా ఫ్రై చేసిన ఏ ఐటమ్ అయినా కూడా వీళ్ళు అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రైడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవాయిడ్ చేయాలి. ఇంకొకటి చీజ్, బటర్, గీ లాంటివి కూడా అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిదండి. ఫ్యాటీ కంటెంట్ ఉన్నవి కూడా మీరు తక్కువగా తీసుకోవడం మంచిది, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో దానివల్ల అనదర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఎక్కువ మీరు వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ కంటెంట్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఎక్కువగా ఫ్రీక్వెంట్గా యూరినేషన్కి వెళ్తూ ఉంటారు కాబట్టి. సో దానివల్ల అది రీప్లేస్ అవుతుంది. సో మీకు ఎక్కువగా నీరసంగా కాకుండా సో అది రీప్లేస్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఫుడ్ అనేది మీకు రీప్లేస్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వైట్ కార్బోహైడ్రేట్స్ అంటారు. వైట్ కార్బోహైడ్రేట్స్ కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇట్లా చాలా రకాలుగా కొన్ని కొన్ని అవాయిడ్ చేస్తూ కొన్ని కొన్ని డైట్ మెయింటైన్ చేస్తూ మీరు ప్రాపర్గా అనేది మీరు మెయింటైన్ చేయగలిగితే suger అనేది నార్మల్లో ఉంటుందండి. లేకపోతే సో ఎక్సెసివ్ అయిందంటే మేబీ హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. కనుక మీరు షుగర్ని నార్మల్లో ఉంచుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను కాల్ చేయడం అనేది జరుగుతుంది. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంటే then bye bye.